కలియుగ వైకుంఠం తిరుమలలో వచ్చే నెల పదో తేదీ నుంచి వైకుంఠ ద్వార దర్శనాలు ప్రారంభం కానున్నాయి. పది నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు పది రోజుల పాటు భక్తులను వైకుంఠ ద్వార దర్శనానికి అనుమతించనుంది తితిదే. టోకెన్ కలిగిన భక్తులకు మాత్రమే ఈ భాగ్యం లభిస్తుంది. వైకుంఠ ద్వార దర్శన టికెట్ల షెడ్యూల్ను తితిదే ప్రకటించింది. ఇరవై మూడున శ్రీవాణి దర్శన టికెట్లను, ఇరవై నాలుగవ తేదీన మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్లను ఆన్లైన్లో విడుదల చేస్తారు. సర్వదర్శనం భక్తులకు తిరుపతి, తిరుమలలో జనవరి ఎనిమిదవ తేదీ రాత్రి నుంచి దర్శన టోకెన్లు జారీ చేస్తారు. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీవారి క్షణకాల దర్శన భాగ్యం కోసం భక్తులు పరితపిస్తుంటారు. ఏడాదికి పది రోజుల పాటు మాత్రమే తెరిచి ఉంచే వైకుంఠ ద్వార దర్శనం కోసం భారీగా సప్తగిరులకు చేరుకుంటారు. గతంలో వైకుంఠ ద్వార దర్శనాన్ని ఏకాదశి, ద్వాదశి పర్వదినాల్లో మాత్రమే అనుమతించిన తితిదే భక్తుల తాకిడిని దృష్టిలో ఉంచుకొని ఆగమ పండితులు, పీఠాధిపతులు, మఠాధిపతుల సూచన మేరకు వైకుంఠ ఏకాదశి నుంచి పది రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనాన్ని కల్పించేలా రెండు వేల ఇరవై నుంచి మార్పులు తీసుకొచ్చింది. ఇందుకు అనుగుణంగా ముందుగానే టోకెన్ల జారీని ప్రారంభించింది. టోకెన్ కలిగిన భక్తుడు నిర్దిష్ట సమయానికి క్యూ లైన్ వద్దకు చేరుకుంటే వైకుంఠ ద్వార దర్శనానికి అనుమతిస్తారు. పదవ తేదీ వైకుంఠ ఏకాదశి, పదకొండవ తేదీ ద్వాదశి పర్వదినం కావడంతో ఆ తర్వాత మరో ఎనిమిది రోజుల పాటు భక్తులను వైకుంఠ ద్వార దర్శనానికి తితిదే అనుమతించనుంది. జనవరి పది నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు టికెట్లను విడుదల చేస్తారు. ఇరవై నాలుగవ తేదీ ఉదయం పది గంటలకు మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శన టోకెన్లు విడుదల చేస్తారు. సర్వదర్శనం భక్తులకు జనవరి ఎనిమిదవ తేదీ రాత్రి నుంచి తిరుపతిలో టోకెన్ల జారీ ప్రక్రియ మొదలవుతుంది. సర్వదర్శనం భక్తులకు ఆఫ్లైన్ విధానంలో టోకెన్లు కేటాయిస్తారు. పది రోజుల పాటు సిఫార్సు లేఖలను స్వీకరించరు. ప్రోటోకాల్ పరిధిలోని వ్యక్తులు నేరుగా వస్తేనే బ్రేక్ దర్శన టికెట్లను కేటాయిస్తారు. ఈ పది రోజుల పాటు శ్రీవారి ఆలయంలో ఆర్జిత సేవలను ఏకాంతంగా నిర్వహిస్తారు. ప్రత్యేక దర్శనాలను పూర్తిగా రద్దు చేశారు. గోవిందమాల భక్తులకి కూడా ఎలాంటి ప్రత్యేక దర్శన ఏర్పాట్లు ఉండబోవని తితిదే అధికారులు తెలిపారు.